జీఎస్టీ తగ్గింపు ప్రజలందరికీ పండగ లాంటిదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. తొలుత ఆమె జీఎస్టీ టూ పాయింట్ ఓ కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు పేద ప్రజల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా నేడు రవాణా రంగంలో ఎంతో మేలు జరిగిందన్నారు. ప్రముఖంగా లాజిస్టిక్స్ విషయంలో జీఎస్టీ తగ్గడం ద్వారా ధరలు కూడా తగ్గి ప్రతి పేదవాడు నేడు లబ్ధి పొందగలుగుతున్నారని తెలిపారు.
రవాణా శాఖ ఏర్పాటు చేసిన ఈ టూ పాయింట్ జీరో జీఎస్టీ కార్యక్రమానికి విచ్చేసిన రవాణా శాఖ అధికారులకి, అదేవిధంగా మీకందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ జీఎస్టీ మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జీఎస్టీ వల్ల ఏం లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జీఎస్టీ వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జీఎస్టీ కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జీఎస్టీ కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జీఎస్టీ వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జీఎస్టీ వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందియగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జీఎస్టీ మన నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వాహనాల ఇన్సూరెన్స్ పై గతంలో పద్దెనిమిది శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. కేవలం గూడ్స్ ట్రాన్స్పోర్ట్ రంగమే కాకుండా బస్సులు, మినీ బస్సులు కొనుగోలుపై కూడా ఇది వరకు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో ప్యాసింజర్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అలాగే రైళ్ల ద్వారా జరిగే సరుకుల రవాణాపై పన్నెండు నుంచి జీఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ట్రాక్టర్లకి మనము ఆల్రెడీ చెప్పుకున్నాం, రైతులకి దానివల్ల ఎంత ఉపయోగపడుతుందో అని చెప్పి. కాబట్టి ఇటువంటి గొప్ప జీఎస్టీ విధాన్ని విధానాన్ని అమలుపరిచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Please subscribe S S News A P.